హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పాలకూర గుడ్డు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. దానికోసం అయితే ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోండి. అవి వేగాక ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను, అవైతే వేసుకొని ఉల్లిపాయలు అయితే కొద్దిగా మగ్గాలండి. మూత పెట్టేసి కొద్దిగా మగ్గనివ్వండి ఉల్లిపాయలని. ఇప్పుడు మూత తీసి చూడండి, మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒక 2 ఎల్లిపాయలను అయితే దంచేసి వేసుకోవాలండి కచ్చా పచ్చాగా. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఇది మొత్తం మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరను అయితే ఇందులో వేసుకోవాలండి. ఇలా కడిగేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో అయితే వేసేసుకోండి. ఈ పాలకూర అంతా ఒకసారి కలిపేసి మొత్తం కలిసేలాగా కలిపేసేయండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కొంచెం వేసుకోండి, చూసి వేసుకోండి సాల్ట్ అయితే. మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వండి. ఆకుకూర తొందరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూడండి, మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో అయితే కారం వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ అయితే కారం వేస్తున్నాను. అలాగే కొద్దిగా ధనియాల పౌడరు ఇవి వేసి కారం కూడా కొంచెం మగ్గాలండి. మూత పెట్టేసి మరి కాసేపు అయితే మగ్గనివ్వండి.
ఇప్పుడు దీంట్లో అయితే ఎగ్స్ వేసుకోవాలండి. ఇక్కడ 4 ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఈ పాలకూరలో టమాటాలు ఏమీ వేయకండి. ఇలా ఎగ్స్ వేసాక దాన్ని కలపొద్దండి, అలాగే వదిలేసేయండి. కాసేపు మూత పెట్టేసి చిన్న మంట పిన్ని దీనినైతే ఉడికించుకోవాలి. చూడండి, ఒక 3 నిమిషాల తర్వాత చూస్తే ఇలా అవుతుంది. ఇవి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటుందండి పాలకూరలో ఎగ్స్. మీకు ఇలా వద్దు అనుకుంటే మొత్తం కలిపేసుకోండి కొట్టిన వెంటనే. ఇలా పెద్ద ముక్కలు కావాలంటే అలాగే వదిలేసేయాలి కలపకుండా. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటే చాలా బాగుంటుంది ఈ పాలకూరలో. అన్నీ ఇలా చేసేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే ఉండనివ్వండి. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి పాలకూర గుడ్డు కర్రీ ఇది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎమ్మీ ఎమ్మీ గుడ్డు కర్రీ అయితే రెడీ అండి, పాలకూర గుడ్డు కర్రీ.